చారిత్రక మైదానం లార్డ్స్ వేదికగా జరుగుతున్న భారత్ ఇంగ్లాండ్ టెస్ట్ తొలి ఇన్నింగ్స్లో ఎవరికీ ఆధిక్యం దక్కలేదు. ఒక దశలో భారత్కు లీడ్ సాధించే అవకాశాలు ఉన్నప్పటికీ చేజేతులా వికెట్లు సమర్పించుకుని దాన్ని చేజార్చుకుంది. సరిగ్గా ఇంగ్లాండ్ చేసిన స్కోర్ దగ్గరే భారత్ ఆల్అవుట్ అయింది. టెస్ట్ క్రికెట్ చరిత్రలో తొలి ఇన్నింగ్స్ స్కోర్లు సమం కావడం ఇది తొమ్మిదోసారి. నూట నలభై ఒక్క సంవత్సరాల లార్డ్స్ మైదానం చరిత్రలో మొదటిసారిగా ఒక టెస్ట్ మ్యాచ్లో తొలి ఇన్నింగ్స్ స్కోర్లు సమంగా ముగిశాయి. దీని కారణంగా ఈ మ్యాచ్ డ్రా అవుతుందా అన్న అనుమానాలు వస్తున్నాయి. ఎందుకంటే గతంలో ఇలాంటి సందర్భాల్లో మ్యాచ్లు ఎక్కువగానే డ్రాగా ముగిశాయి. టెస్ట్ క్రికెట్లో దీనికి ముందు ఎనిమిది సార్లు తొలి ఇన్నింగ్స్ స్కోర్లు సమమయ్యాయి. ఇందులో నాలుగు మ్యాచ్లు డ్రాగా ముగిశాయి. ముఖ్యంగా ఎక్కువ స్కోర్లు సాధించి సమమైన నాలుగు మ్యాచ్లు కూడా డ్రాగానే ముగిశాయి. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో న్యూజిలాండ్ పాకిస్తాన్ జట్లు నాలుగు వందల రెండు పరుగులు చేసి సమం చేయగా, అదే ఏడాది వెస్టిండీస్ ఆస్ట్రేలియా జట్లు నాలుగు వందల ఇరవై ఎనిమిది పరుగులు చేసి సమం చేసిన మ్యాచ్లు డ్రాగా ముగిశాయి. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో భారత్ ఇంగ్లాండ్ జట్లు మూడు వందల తొంభై పరుగులు చేసిన మ్యాచ్ కూడా డ్రా అయింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఇంగ్లాండ్ వెస్టిండీస్ జట్లు ఐదు వందల తొంభై మూడు పరుగులు చేసి మ్యాచ్ కూడా డ్రాగా ముగిసింది. వీటిలో ఐదో అత్యధిక స్కోరుతో తొలి ఇన్నింగ్స్ సమమైన మ్యాచ్గా ప్రస్తుతం జరుగుతున్న భారత్ ఇంగ్లాండ్ మధ్య మూడో టెస్ట్ నిలిచింది. ఇదిలా ఉంటే పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో వెస్టిండీస్తో కాన్పూర్ వేదికగా జరిగిన మ్యాచ్లో భారత్ రెండు వందల ఇరవై రెండు పరుగులు చేసి సమం చేసినప్పటికీ చివరికి ఓడిపోయింది. కాబట్టి రెండోసారి బ్యాటింగ్ చేస్తున్న భారత్ జట్టు ఓడిపోతుందా అనే అభిప్రాయం కూడా ఉంది. కానీ నాలుగో రోజు తొలి రెండు సెషన్లో భారత బౌలర్లు తీసే వికెట్లపై ఈ మ్యాచ్ ఫలితం ఆధారపడి ఉంది. రెండో ఇన్నింగ్స్లో ఇంగ్లాండ్ను త్వరగా ఆల్అవుట్ చేస్తే ఈ మ్యాచ్పై టీమిండియా పట్టు బిగించవచ్చు. లేదంటే మ్యాచ్ డ్రా అయ్యే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి.